ఏపీ సీఎం చంద్రబాబు పెట్టుబడుల వేటలో దూసుకుపోతున్నారు. పారిశ్రామిక దిగ్గజాలతో ప్రత్యేకంగా సమావేశమై ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల స్థాపనకు అనువైన పరిస్థితులపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లతో పెట్టుబడులు సాధించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ Bill Gates World Economic Forum ప్రతినిధితో చర్చలు జరపబోతున్నారు. సాంప్రదాయేతర ఇంధన వనరులతో ఉత్పాదక సంస్థల ఏర్పాటుపై ఆసక్తి ఉన్న ఔత్సాహికులను ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టమని ఆహ్వానించారు. గ్రీన్ హైడ్రోజన్ ఉత్పాదక సంస్థ ప్రతినిధులతో ఒప్పందం చేసుకున్నారు. పారిశ్రామిక దిగ్గజాలతో ప్రత్యేకంగా సమావేశమై ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల స్థాపనకు అనువైన పరిస్థితులపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లతో పెట్టుబడులు సాధించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ Bill Gates World Economic Forum ప్రతినిధితోనూ చర్చలు జరపబోతున్నారు. అలాగే సాంప్రదాయేతర ఇంధన వనరులతో ఉత్పాదక సంస్థల ఏర్పాటుపై ఆసక్తి ఉన్న ఔత్సాహికులను ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టమని ఆహ్వానించారు. మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ పూర్తి సమాచారం అందిస్తారు. శ్రీనివాస్.
శ్రీదేవి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా ప్రపంచ స్థాయిలో నిలబెట్టే విధంగా కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నాడు. రాష్ట్రంలో ప్రపంచ స్థాయి వ్యాపార దిగ్గజాలతో ఇక్కడ పెట్టుబడులు పెట్టే లక్ష్యంగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటన కొనసాగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, అలాగే పరిశ్రమల శాఖ మంత్రి భరత్ కూడా దావోస్ పర్యటన చేస్తున్నారు. వాళ్ళు కూడా ఇక్కడ రాష్ట్రంలో వివిధ ప్రపంచ స్థాయి కంపెనీల సీఈఓలతో కూడా, అలాగే కంపెనీ ప్రతినిధులతో కూడా వరుస భేటీలు అవుతున్నారు, వరుసగా సమావేశాలు అవుతున్నారు. ఈ సమావేశాలు ప్రధానంగా రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా వాళ్ళకి పిలుపునిస్తున్నారు. ప్రపంచ స్థాయి వేదికగా చేసుకుని కూడా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని చెప్పి కూడా వాళ్ళు పిలుపునిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఇస్తున్న రాయితీలు కావచ్చు, ఇండస్ట్రీ పాలసీ కావచ్చు, అలాగే ఇక్కడ ఉన్న వనరులు, సహజ వనరులు, మానవ వనరులు, అలాగే సముద్ర తీర కోస్తా ప్రాంతం తదితర అంశాలన్నీ కూడా వాళ్ళు ఇక్కడ అక్కడ ఉండే ప్రపంచ స్థాయి వ్యాపార దిగ్గజాలు కూడా వివరిస్తూ ఇక్కడ పెట్టుబడి పెట్టే విధంగా కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ వస్తున్నారు. అయితే ఈ రోజు దావోస్ లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ రోజు మూడో రోజు పర్యటన కొనసాగుతుంది. ఈ రోజు జరిగే వివిధ కంపెనీల సీఈఓ స్థాయి సీఈఓలతో అలాగే కంపెనీ ప్రతినిధులతో కూడా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బృందం కూడా సమావేశాలు నిర్వహించబోతుంది. ఈ రోజు ప్రధానంగా చూసుకుంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ఈ రోజు మూడో రోజు వివిధ అంశాలపై కూడా వివిధ సంస్థల ప్రతినిధులతో కూడా వాళ్ళు సమావేశమయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజు ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు యూనిలివర్, అలాగే డిపి వరల్డ్ గ్రూప్, అలాగే Petroleum Nation Berhad, Petronas, Google Cloud, PepsiCo, AstraZeneca వంటి సంస్థల ప్రతినిధులు కూడా ఈ రోజు జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో కూడా వాళ్ళంతా హాజరవుతున్నారు. వీళ్ళతో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు నారా లోకేష్ అలాగే టీజీ భరత్ కూడా సమావేశం అవుతారు. అలాగే బిల్ గేట్స్ అలాగే వరల్డ్ Economic forum ప్రతినిధులు కూడా నేడు సీఎం చంద్రబాబు నాయుడు చర్చలు కొనసాగే అవకాశం ఉంటుంది.
Right.
దావోస్ సమావేశంలో గ్రీన్ కోతో ఎంఓయూ కుదుర్చుకోనున్న రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు దావోస్ సమావేశంలో కీలకంగా చెప్పుకోవచ్చు. గ్రీన్ కోతో ఈ రోజు ప్రభుత్వం ఎంఓయూ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ప్రకృతి వ్యవసాయం, human mission collaboration, green hydrogen, పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి వంటి అంశాలపై జరిగే రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రసంగించే అవకాశం ఉంటుంది.
Right.
శ్రీదేవి.